హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. శ్రీరాముడే కదిలి వచ్చి నీ గుమ్మం ముందు నిలబడ్డాడు తల్లి. నీది అదృష్ట జాతకం. ఈ ఒక్కటి చేసి చూడు, 2 రోజుల్లో రాజయోగం పట్టేలా చేస్తాను అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు చెప్పబోతున్నారు. స్వయాన్ని బాబాగారు శ్రీరాముడి రూపంలో కదిలి వస్తారంట. మన గుమ్మం ముందు నిలబడతాను అని హామీ ఇచ్చినప్పుడు తప్పకుండా బాబాగారు ఏం చెబితే అదే జరుగుతుంది. తల్లి, నువ్వు ఎలా చూస్తే నేను నీకు అలాగే దర్శనమిస్తాను అన్నారు బాబాగారు. అంటే శ్రీరామనవమి రోజు బాబాగారు స్వయాన శ్రీరాముడి వేషంలో మనకు దర్శనమిస్తాను అంటున్నారు. అంటే మనకున్న కష్టాలన్నీ కూడా తొలగించడానికి స్వయాన బాబాగారే తన బిడ్డల దగ్గరికి రాముడి రూపంలోనే దర్శనమిస్తాను అని చెప్పకనే చెప్తున్నారు బాబాగారు. బాబాగారు ఏం చెప్పినా కూడా అది తప్పకుండా నెరవేరుతుంది, జరిగి తీరుతుంది. ఎవరైతే నమ్మకంగా బాబాగారిని చెప్పినట్టుగా చేస్తారో, బాబాగారు ఇచ్చే సందేశాన్ని పూర్తిగా గ్రహించి శ్రద్ధ సబురితో ఆచరిస్తారో అలాంటి వారి జీవితంలో తప్పకుండా మార్పు అనేది వారే స్వయాన చూసి ఉంటారు. కాబట్టి నమ్మకంతో ఏదైనా సరే చేసి చూడండి అని బాబాగారు జరిపించి చూపిస్తాను. మరి నమ్మకంతో ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారో ఈ సందేశం పూర్తిగా విని తెలుసుకుందాం. దేవుడు చేసే మాయ, దేవుడు చేసే లీలలు ఎవరికి అంతు చిక్కవు. ఈ సమయంలో మనం పడే కష్టం ఏదైతే ఉందో అది పూర్తిగా పరిపూర్ణంగా మన జీవితం నుండి తొలగిపోవాలి అంటే ఈరోజు బాబాగారు చెప్పే మాట విని తీరాల్సిందే. తల్లి, నీ గుండెలో ఉన్న ఆవేదన బాధనంతా కూడా నాతో పంచుకున్నావు. శ్రీరామనవమి నాడు నీ జీవితంలో మహా అద్భుతం జరగబోతుంది. ఎప్పుడైతే నువ్వు నీ కష్టం నాతో పంచుకున్నావో ఆ క్షణమే నేను కూడా అనుకున్నాను, నా బిడ్డ పడుతున్న ఆవేదన కష్టం వెంటనే తీర్చేయాలి అని నా గురువుగారితో నేను కూడా చెప్పుకున్నాను. నీ బాధలన్నిటికీ కారణం ఎవరి అయినా సరే వారికి సరైన శిక్ష పడేలాగా నేను చేస్తాను, నేను చూసుకుంటాను. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి, ఏది కూడా మనసులో దాచుకోవద్దు, నా దగ్గర చెప్పుకో. ఎందుకంటే కాలం అనేది పరిగెడుతూనే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ నీకు ఆ సమయం రాకపోవచ్చు. దానిని వృధా చేస్తే జీవితంలో తిరిగి వెనక్కి చూడలేము.
ఎప్పుడైతే నీకు ఒక బంధం దూరమైందని బాధపడతావో, ఆ బంధం తిరిగి పొందాలని ఆశపడుతున్నావు, ఆ బంధం కోసం మదన పడుతున్నావు కదూ. మరి ఆ బంధమే నీ దగ్గరికి ఉన్నప్పుడు నీ దగ్గర నీ చెంత ఉన్నది ఎందుకు దూరం చేసుకుంటావు? ఉన్న దానితోనే తృప్తిగా ఉండు. రానిది వెంటనే నీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తాను. దాని గురించి మరిచిపో. ఎప్పుడు ఏ సమయానికి భగవంతుడు ఏమి ఇవ్వాలో అవన్నీ కూడా నీ జీవితంలో నిర్ణయించబడ్డాయి. వాటిని సరిదిద్దే పూచే నాది. నా పైన నమ్మకం ఉంచు తల్లి, అది చాలు నాకు. నీ వెంట శ్రీరామ రక్షగా నేను నీ తోడుగా ఉండి నిన్ను ముందుకు నడిపిస్తాను. తల్లి, నువ్వు మహజ్జాతకురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. తల్లి, నీది నాది ఎన్నో జన్మల బంధం. ఎప్పుడు కూడా నీ మనసు ఒకరికి కష్టపెట్టదు. ఒకవేళ నువ్వు తెలియకుండా ఎవరికైనా కష్టపెడితే నా దగ్గర వచ్చి క్షమించు బాబా అని అడుగుతావు. అప్పుడే నేను నిన్ను క్షమించేస్తాను. నువ్వు నా బిడ్డవి. నీ తప్పు నీవు తెలుసుకోగలుగుతున్నావు. ఎక్కడైనా సరే పెద్దలతో మర్యాదగా బ్రతుకుతున్నావు. అందరిలోనూ కలిసికట్టుగా ఉంటున్నావు. నీ జీవితంలో ఉన్న కష్టాలు కేవలం నేను వెంటాడుతున్న కర్మ ఫలాలే. కాబట్టి వాటి గురించి చింతించకు. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి గురించి ఈ బాబాకు వదిలే. ఈ బాబానే చూసుకుంటాడు. నువ్వు నిశ్చింతగా ఉండు తల్లి. నీ లక్ష్యం ఏంటో నువ్వు గుర్తుపెట్టుకో. ఒకరి గురించి ఆలోచించడం మానుకో. నీ గురించి నువ్వు ఆలోచించుకో. సహాయం కోరి ఎవరైనా చెయ్యి చాస్తే వెంటనే సహాయానికి సిద్ధంగా ఉండు. అంతేకాని నా వల్ల కాదు, నేను చేయలేను అని చెప్పి వారితో బాధ పెట్టే మాటలు మాట్లాడి తిరిగి వారిని వెనక్కి పంపకు. చేతనైతే చేసి చూడు, లేదంటే మాట్లాడకుండా మౌనంగా వారికి సమాధానం చెప్పి పంపు. అంతేకాని ఎవరికి కూడా నొప్పించకు తల్లి. నీ గురించి ఎవరైనా నీకు తెలియకుండా నీ వెనకాల చెడుగా మాట్లాడితే పట్టించుకోవద్దు. మనసులో అలాంటి ఆందోళనలు అసలే పెట్టుకోవద్దు. వారి కర్మను వారే అనుభవిస్తారు. వారు అనుకున్న మాటలు అవి తిరిగి వారికే చెందుతాయి. కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు. నేనుండగా నీకు భయమెందుకు తల్లి? నువ్వు ఏ రోజైతే నువ్వు నన్ను నమ్మి నా మాటలు వింటూ నేను చెప్పినట్టుగా నడుచుకుంటూ వస్తున్నావో ఆ క్షణం నుండే నువ్వు నా బిడ్డవి. ఎప్పుడైనా సరే నువ్వు నా దగ్గరికే రావాలి. నేను నీ కోసమే అన్నీ చేస్తున్నాను. ఎవరైనా నీకు కీడు తలపెట్టాలని ప్రయత్నం చేస్తే ప్రతి ఉపకారం చేయాలని చూస్తే పట్టించుకోవద్దు. ఇతరులకు చేతనైనంత సహాయం చేయడానికే ప్రయత్నం చేయి. ద్వేషించడానికి ప్రయత్నం చేయవద్దు. ఈర్ష్య, అసూయ, విరోధము, పోటీలకు అసలే పోవద్దు. ఎవరు నా నామాన్ని ప్రేమతో ఉచ్చరిస్తారో వారి కోరికలు ఎప్పటికీ నేను నెరవేరుస్తూనే ఉంటాను. ఎన్ని కోరికలు కోరినా అవి వారి జీవితానికి ఎంతో అవసరమో ఆలోచించి మరి వారికి ఆ కోరికను తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి తల్లి, శ్రీరాముడి రూపంలో కదిలి వస్తున్నాను. గుమ్మంలో నిలబెడతాను. ఆహ్వానం పలుకు. అంతేకాని చూసి చూడనట్టుగా ఉండకు. నా వేషధారణ చూసి మోసపోకు. నన్ను ఎవరు అనుకొని తిరిగి పంపావే అనుకో, నేను మళ్ళీ తిరిగి రాను తల్లి. కాబట్టి నేను ఎప్పుడైతే వస్తాను అని చెప్పానో అప్పుడు తప్పకుండా వచ్చి తీరుతాను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నవ్వుతున్నావు కాబట్టి, నా కోసం ఎదురు చూస్తావు కాబట్టి, నన్నే నమ్ముకొని నా కోసం ఎన్నో తీపి వంటలు, నాకు నచ్చిన వంటలు చేసి పెడతానని నాకు తెలుసు. నేను తప్పకుండా వస్తాను. నా బిడ్డ ఎదురు చూస్తూ ఉంటుంది తల్లి. ఇక ఎలాంటి ఆలోచనలు, మనసులో ఆందోళనలు పెట్టుకోవద్దు. నిశ్చింతగా ఉండు. నేనే స్వయాన దిగి వస్తున్నాను. నీ అదృష్టం ఎలా ఉందో చూస్తూ ఉండు. నీ జాతకమే మారబోతుంది. 2 రోజులలో రాజయోగం పడుతుంది అంటే నన్ను నమ్ముతావు కదా తల్లి. నా మాట మీద నేను నిలబెడతాను. అలాగే నువ్వు కూడా నేను చెప్పినట్టుగా నడుచుకుంటే జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ఎప్పుడైతే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచిస్తావో, ఇతరుల గురించి తప్పుగా మాట్లాడతావో అప్పుడే నువ్వు నన్ను దూరం చేసుకున్న దానివి అవుతావు. ఎప్పుడు నీది నువ్వు మనసులో పెట్టుకొని గురించి ఆలోచించు. శ్రీరామనవమి నాడు ఏం చెయ్యాలి అన్నది ఇప్పుడు తెలుసుకో తల్లి. ఎందుకంటే ఆ రోజు రాముడి రూపంలో దర్శనమిచ్చేది నేనే, నీ సాయినే అని గుర్తుపెట్టుకో. నీకు నచ్చినట్టుగా నువ్వు పూజ చేసుకో. నువ్వు ఎలాంటి నైవేద్యం పెట్టినా నేను స్వీకరిస్తాను. ఎవరైతే ఈ మాటలు పూర్తిగా విని అర్థం చేసుకొని ఆచరిస్తారో వారి ఇంటికి మొదటిగా అడుగుపెట్టేది నేనే. ఆ తర్వాత రాముడి కుటుంబాన్ని ఆహ్వానం పంపుతాను. తల్లి, అందరూ కూడా నీ ఇంటికి విందుకు వస్తున్నారు, సిద్ధంగా ఉండు. మిఠాయిలు చేసి పెట్టు. నాకెంతో ఇష్టమైన మిఠాయి నీకు కూడా ఇష్టమే. నువ్వు తీపి అంటే ఎంతో ఇష్టంగా తింటావు కదా తల్లి. మరి తీపితో కూడినటువంటిది నీవు ఏది చేసి పెట్టినా సరే నేను తృప్తిగా తినే వెళ్తాను. కాబట్టి నా తల్లి ఏం చేసినా నేను సంతోషంగా స్వీకరిస్తాను. నీ బాధలన్నీ కూడా పోగొట్టే బాధ్యత నా ఈ సాయి పైన ఉంచు.
ఇక ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఏదైనా ఇష్టంగా తినాలనిపించినప్పుడు స్వల్పంగా తినడానికి ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే నీ ఆరోగ్యం కాపాడుకోవలసిన బాధ్యత కూడా నీదే. 1-2 పదార్థాలతో తృప్తి చెందు, అంతేకాని ఎప్పుడు కూడా ప్రాకులాడవద్దు. ఎందుకంటే అది నాలుక పైన రుచి ఎంతసేపు ఉంటుంది చెప్పు? ఆ నాలుక పైన రుచి ఉన్నంతసేపు నీ మనసుకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఆ తర్వాత నీకు మిగిలేది చప్పగా ఉన్న నాలుకే. కాబట్టి జీవితం కూడా అంతే. ఎప్పుడు కూడా సుఖాలకు అలవాటు పడకూడదు. కష్టం వచ్చినప్పుడు దానిని తట్టుకునేంత శక్తి నీ యొక్క భౌతిక దేహానికి ఇవ్వు. అప్పుడే నీకు బలం అనేది ఏర్పడుతుంది, శక్తి అనేది వస్తుంది. దేన్నైనా సరే ఎదిరించే శక్తి, బలం అనేది నీలో ఏర్పడుతుంది. ఎన్నడూ కూడా ఎవరితోనూ వాదించకు, వాదులాడకు. 10 మాటలకు ఒక్క మాటతోనే సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేయి. అంతేకాని ఎవరైనా విసిగిస్తే మాత్రం అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయి. నా భక్తులు నన్ను ఏ విధంగా భావిస్తారో నేను వారిని కూడా అదే విధానంగా భావిస్తాను. నేను ఏ విధంగా చెప్తానో ఆ మాటలు విని ఆచరిస్తాను. అలాంటి వారి జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలనేటివి దరిదాపులోకి రానివ్వకుండా కాపాడుతూ వస్తాను. ఇప్పుడున్న నా కష్టం ఏంటి బాబా అని అడిగితే మాత్రం దానిని కర్మానుసారంగా అనుభవిస్తున్నావు బిడ్డ అని చెప్పగలను. దానిని అనుభవించిన తర్వాతే సంతోషం అనేది ఏర్పడుతుంది. శ్రద్ధ, సహనం, ఓపికతో నడుచుకొని చూడు తల్లి. జీవితం ముందు ఇంకా చాలా ఉంది. అప్పుడే అయిపోయిందని బాధపడవద్దు. ఎంతో సంతోషకరమైన జీవితం రాబోతుంది తల్లి. నువ్వు ఒక్క చిన్న పని చెయ్యి. శ్రీరామనవమి నాడు ఈ పని చేసినట్లయితే నువ్వు అనుకున్నది సాధిస్తావు. 2 రోజుల్లో రాజయోగం పడుతుంది. దివ్యమైన మార్పు చూస్తావు. కాబట్టి తప్పకుండా ఆచరించి చూడు అని బాబాగారు అంటున్నారండి. మన కష్టాలు దూరం కావాలి అంటే బాబాగారు ఇంతవరకు గొప్ప సందేశాన్ని అయితే ఇచ్చారు. మరి శ్రీరామనవమి నాడు మనం జరుపుకోవలసిన ఆచారం ఏమిటి అంటే, ఆ రోజు బాబాగారి నామస్మరణతో, శ్రీరాముడి నామస్మరణతో శ్రీరాముడి పాదాలను, దివ్యమైన పాదాలను తాకి శుభ్రంగా మన ఇంట్లో ఉన్న ఫోటోకి కానీ విగ్రహానికి కానీ చక్కగా గంధం బొట్లతో పూలమాలతో అలంకరించి మీకు తోచిన విధానంగా పూజలు జరుపుకోవాలని కోరుతున్నారు బాబాగారు. అంటే కాదు, ఎవరైతే శ్రీరాముడు పుట్టిన రోజున అన్నదానం, వస్త్రదానం, లేదంటే లేని వారికి వస్తువులు కానీ పదార్థాలు కానీ ఇస్తే బాబాగారు ఎంతో తృప్తి చెందుతారు. శ్రీరాముడి ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. ఆ రోజు వడపప్పు పానకాన్ని మీరు అందరికీ పంచి చూడండి. మీ చేతుల మీదుగా మీరు తయారు చేసి ఈ విధంగా పంచినట్లయితే దివ్యమైన మార్పు మీ సంవత్సరంలో 2 రోజులలో మొదలవుతుంది రాజయోగం. అంతేకాదు, బాబాగారు చెప్పినట్టు నడుచుకోవాలి. శ్రద్ధ సబూరితో ఉండాలి. ఎవరి గురించి తప్పుగా మాట్లాడకూడదు. నీ గురించి నువ్వు ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే శ్రీరామనవమి రోజున ఎవరైతే రామ జపం చేస్తారో వారి సంకల్పం నెరవేరినట్టే. అంతేకాదు, ఒక మంచి శుభకార్యం మొదలు పెట్టాలి అంటే శ్రీరామనవమి నాడు, అంటే రాముడు పుట్టిన రోజున రామకోటి రాయాలన్నా కూడా మీరు ఆ రోజు మొదలు పెట్టవచ్చు. శ్రీరామనవమి నాడు మీరు మొదలు పెడితే దివ్యమైన మార్పు మీ జీవితంలో కనిపిస్తుంది. చక్కగా శ్రీరాముడి గుడికి వెళ్ళి అర్చన చేయించిన తర్వాత రామజపం చేస్తూ అక్కడ శ్రీరామకోటి మొదలుపెట్టి రండి. అప్పటి నుండి మీ జీవితంలో ఎనలేని మార్పు కనిపిస్తుంది. ఎప్పుడు మీకు వీలు పడుతుందో, ఏ సమయంలో మీకు కుదురుతుందో రాయడానికి ఆ సమయంలో ఆ సమయాన్ని మీరు చక్కగా కేటాయించుకొని శుభ్రంగా శుచిగా ఉండేటువంటి చూసుకొని రాయడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు 108 సార్లు రాస్తే 108 సార్లే ప్రతిరోజు రాయడానికి ప్రయత్నం చేయాలి. ఆ విధానంగా ఒక నియమాన్ని పెట్టుకొని మీరు ప్రయత్నం చేస్తే ఆ శ్రీరాముడు తెచ్చే మార్పు ఏ విధంగా ఉంటుందో కళ్ళారా చూడగలుగుతారు. రామకోటి పూర్తి చేసిన వారు అందరూ కూడా రామాలయానికి వెళ్ళి అక్కడ అర్చన చేయించిన తర్వాత అక్కడున్న పూజారులకు మీరు రాసిన ఆ రామకోటి పుస్తకాన్ని ఇచ్చి రావచ్చు. లేదంటే అయోధ్యకి వెళ్ళి ఇవ్వచ్చు. లేకపోతే మీరు మన ఆంధ్రాలో ఉన్న భద్రాచలం వెళ్ళి కూడా అక్కడ కూడా మీరు ఈ పుస్తకాన్ని సమర్పించవచ్చు. ఇలా ఎవరైతే చేస్తారో వారి జీవితంలో మార్పు అనేది చెప్పనక్కర్లేదు, చూడగలుగుతారు. తప్పకుండా ప్రయత్నం చేయండి. ఈరోజు బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారండి. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకొని శ్రీరామనవమి వేడుకలు చక్కగా మీ ఇంటిల్లిపాది జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖిన భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.